ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపుమేరకు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహానుభావుల విగ్రహాలను శుద్ధి చేయాలని బీజేపీ ఇచ్చిన పిలుపుమేరకు కోర్టు చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహాన్ని స్వచ్ఛమైన నీటితో శుద్ధిచేసి అనంతరం పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది, ఈ కార్యక్రమం బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు, అరవై మూడో డివిజన్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ రెడ్డేడ్డి శ్రీనివాస్ బాలు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పశ్చిమ జోన్ కన్వీనర్ జాడి బాల్ రెడ్డి పాల్గొన్నారు, మరియు నూట అరవై మూడో పోలింగ్ బూత్ అధ్యక్షులు పబ్బల్ల ఆంజనేయులు, వోల్లెం సంజీవ్ కుమార్, దయ్యాల అశోక్ కుమార్, పెద్దల సాయికుమార్, దయ్యాల సంజీవ్ కుమార్, నేరెళ్ల దశరథం మరియు అరవై మూడో డివిజన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
హర్ఘర్ తిరంగా దా భాగంగా ఈరోజు మహానుభావుల విగ్రహాలకు, అదేవిధంగా సైనికుల కుటుంబాలకు కూడా ఘనంగా సన్మానించాలి. అదే విధంగా మహానుభావుల విగ్రహాలను కూడా శుద్ధి చేసి వారికి నివాళు నివాళులర్పించాలని దానిలో భాగంగానే ఈరోజు కోర్టు చౌరస్తా అంబేద్కర్ విగ్రహానికి అరవై మూడవ డివిజను శక్తి కేంద్రం ఇన్ఛార్జి రెడ్డెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క శుద్ధి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి శుద్ధి చేసి పూలమాలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో అనేకమైన పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి మహానుభావులు వారందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వారందరికీ కూడా ఏదైతే ఘనంగా నివాళులర్పిస్తూ వారి బాటలో నడవాలని, వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మహానుభావులు ఎవరైతే అప్పుడు స్వాతంత్రం కొరకు అనునిత్యం కూడా పోరాటం చేసిన వారు, వారి యొక్క పోరాటాన్ని మనందరం కూడా బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. తీసుకొని ఈరోజు పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం కూడా ప్రపంచంలోని అమెరికా అగ్రరాజ్యం అమెరికా కానీ ఇంకా కొన్ని దేశాలు కూడా ఏదైతే భారతదేశాన్ని కూడా ఎదుగుతున్నటువంటి భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎదుగుతున్నటువంటి భారతదేశాన్ని అణచివేలే అణచివేసే ధోరణిలోనూ ఈరోజు అగ్రనాయకత్వం అది అమెరికా ఆలోచిస్తున్నది. అదేవిధంగా ఈరోజు ఏదైతే అగ్రరాజ్యమైనటువంటి అమెరికాను కూడా తిప్పికొట్టే ప్రయత్నంలో కూడా మోడీ గారు ఆయన యొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అనేక సుంకాల పేరు మీద కూడా ఈరోజు యాభై శాతం సుంకాలు కూడా ఈ యొక్క విధించడం, వేరే దేశాలతోని కూడా మనం ఏదైతే మిత్రదేశంగా అమెరికా ట్రంప్ ఏదైతే భారతదేశాన్ని అణచివేసే ధోరణి లోపల కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కానీ ప్రపంచమంతా కూడా మోడీ గారి వైపు ఉన్నది. అనేక దేశాలు కూడా మోడీ గారిని సమర్థిస్తున్నారు, మోడీ గారి పరిపాలన సమర్థిస్తున్నారు. ఈరోజు మనం ఎంత పెద్ద ఎంత పెద్ద శక్తి, ఎంత పెద్దది అయినా కూడా ఎదుర్కొనే శక్తి భారతదేశానికి ఉన్నది. భారతదేశము అన్ని దేశాలతోని సమన్వయంగా ఉంటూ సమన్వయం చేస్తూ కూడా ఈరోజు మన కొన్ని దేశాలు కూడా ఈ భారత ప్రధాని మధ్యవర్తిత్వం వహించాలి, ఆయన ఆయన యొక్క మధ్యవర్తిత్వం వల్ల కూడా శాంతి చేకూరుతుంది, శాంతి మార్గం చేకూరుతుందని కొన్ని అనేక దేశాలు కూడా అంటున్నాయి. అంటే ఈరోజు ఏదైతే ఉక్రెయిన్ ఉందో యుద్ధంలో జరిగినప్పుడు కూడా ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి మన భారత పౌరులను మిగతా వేరే దేశాల పౌరులను కూడా ఆరు గంటల యుద్ధం ఆపి ఆ యుద్ధం ఆపి పౌరులందరినీ కూడా స్వేచ్ఛగా తీసుకొచ్చినటువంటి ఏదైతే అలాంటి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈ విధంగా నరేంద్ర మోడీ గారు అనేక శాంతితోని అనేకమైన రకరకాల అంటే ఏదైతే మనము ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ప్రపంచం కూడా శాంతిగా ఉండాలి, ఎక్కడ కూడా యుద్ధాలు చేసుకోవద్దు, నష్టాలు జరుగుతాయి, యుద్ధాల వల్ల నష్టాలు జరుగుతాయి, అక్కడ ఉన్నటువంటి జనజీవనం స్తంభిస్తుంది, అనేక ఒత్తిళ్ళకి గురవుతారు. కాబట్టి అందరం కూడా శాంతి మార్గంలో నడవాలని మోడీ గారు కోరుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మనం కూడా భారతదేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాలి. నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా సపోర్ట్ ఉండి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళప్పుడు మనం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మా అంబేద్కర్ అమర జాడి బాలే జాడి బాలరెడ్డి బీజేపీ పశ్చిమ జోన్ కరీంనగర్.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.